ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి మే నెల మాసంలో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. అయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం కా కి అనే అక్షరములు గల వారికి, కు ఖ జ్ఞ చ కే కో హ అనే అక్షరం మీ పేరులో మొదటగా గల వారికి ఈ మిధున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ద్వాదశ రాశుల్లో ఈ మిధున రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వితీయ ద్వితీయ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, కేతుడు రాహువు సంచరిస్తున్నాడు. రిపీట్, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నాడు. అలాగే లాభస్థానంలో రవి సంచరిస్తున్నాడు. అలాగే వ్యయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. ఈ మిధున రాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చాలా బాగుంది. ప్రతి విషయాన్ని కొత్త కోణంలో ఆలోచిస్తారు, విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడికి మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయ మార్గాల్ని, కొత్త కొత్త మార్గాల్ని అన్వేషించడం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులు జీవితాన్ని ఒక మలుపు తిప్పుకోగలుగుతారు ఈ మాసంలో ఈ మిధున రాశి వారు. అలాగే విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థుల్లో మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న గోల్ని కొట్టగలుగుతారు. మంచి విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా విదేశాల్లో మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే విదేశాల్లో యూనివర్సిటీస్లో మీరు అనుకున్న సీట్లు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ గోలు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే గతంలో కోల్పోయిన వాటిని ఇప్పుడు పొందగలుగుతారు, ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. అలా కుటు కుటుంబ సభ్యులు ఎక్కువగా సమయాన్నితో గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో అందరూ వివాహాది శుభకార్యాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసి ఆనందదాయకంగా ఉండగలుగుతారు. అయితే ప్రతి విషయాన్ని సులభంగా అర్థం చేసుకుంటారు, గ్రహించుకోగలుగుతారు. మీ సమస్యల నుంచి మీరు మీరే ఒక నిర్ణయానికి వచ్చి బయటపడటం జరుగుతుంది. అలాగే బద్ధకం వదిలి సరి అయిన సమయాన్ని సరి అయిన విధంగా నడుచుకుంటే తప్పకుండా మీరు అనుకునేన్ని సాధించగలుగుతారు. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆచరణ ఆలోచన వస్తుంది. వ్యాపారస్తులతో కలిసి పనిచేస్తారు. అయితే గవర్నమెంట్ పథకాలను వినియోగించుకోగలుగుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు రావలసినటువంటి బాకీలన్నీ కూడా వెంటనే వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువర్గం వారితో కలిసి విందు వినోదాల్లో పాల్పంచుకుంటారు. అప్పులు తీరుస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. వివాహానికి పచ్చజెండా ఊపడానికి పెద్దలతోటి పర్మిషన్ కూడా తీసుకోగలుగుతారు. శుభకార్యాలలో పాల్పంచుకోగలుగుతారు. భవిష్యత్తు నుంచి మంచి ప్రణాళికలు వేసుకొని మీ యొక్క అందమైన జీవితాన్ని తీర్చిదిద్దుకోగలుగుతారు. అయితే సంతాన ప్రయత్నాలను కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు తప్పకుండా కలుసుకుంటారు. అధిక రాబడి వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. సంఘంలో మంచి గుర్తింపు పొందగలుగుతారు. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మనోవేదన, తెలియని బాధ, చికాకులు, ఇంట్లో చికాకులు కూడా కొంతమటుకు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు, వ్యసన పరులకు దూరంగా ఉండడం చాలా మంచిది. నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు ఆంజనేయ స్వామికి మంచి ఫలితాలు రావాలంటే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. లక్ష్మీ గణపతి స్వామికి పూజ చేసుకోండి. పేదలకు అన్నదానం, వస్త్రదానం, నీటి దానం చేసుకోండి. అలాగే ఇంకా అద్భుతమైన మీకు ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల oils, job oils, business oils, తర్వాత షుగర్ ఆయిల్స్, థైరాయిడ్ ఆయిల్స్, మంచి కాన్సన్ట్రేషన్, పిల్లలకి చదువులో బాగా వృద్ధిలోకి రావాలనుకుంటే వాళ్ళకి మంచి కాన్సన్ట్రేషన్, జ్ఞాపక శక్తి ఎంత ఉంటే అంత అభివృద్ధిలోకి వస్తారు. జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, ఇంకా రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర లభిస్తాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మీరే పది మంది చెప్పగలుగుతారు. అన్నీ అంది సార్. తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు. అయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో ది, దు, జ్ఞా, ఢు, ఢా, దే, ఓ, చాచి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గల వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. లగ్నంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తున్నారు. ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి వీరు కొంత భయపడిన అవసరం లేదు, కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శనికి తైలాభిషేకం చేసుకోండి, దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఎంత కష్టపడుతున్నా పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి. అయినప్పటికీ మీరు విడవకండి. ఇతరులకు సహాయం చేస్తారు. సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విలువనిస్తారు. వాహనాలు, విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు. ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొనటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇల్లు, పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించి చేసుకోండి. ఆచితూచి వ్యవహరించుకోండి. కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహోద్యోగస్తులు కూడా జాగ్రత్తగా మెలగండి. బెట్టింగ్స్లోను షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి, ధనం నష్టపోతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి, కానీ వివాహాలు అవుతాయి. సంతాన ప్రయత్నం కూడా కొంత మటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు. సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు. ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగగలుగుతారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి. విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు. ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో గృహాల కోసం, గృహం కొనటం కోసం ప్రయత్నం చేస్తున్నాయని కూడా లేట్ అవుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకో దర్శించుకోగలరు రిపీట్ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు. కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. కొంత జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు అయ్యే సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు. స్థిరాస్తులు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి, శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్, పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, తర్వాత thyroid oil, sugar oil, body pains oil, Mahakala సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. దాన్ని సంప్రదించండి. అద్భుతమైన రిజల్ట్ని పొందగలండి. సర్వే జనా సుఖినో భవంతు.